కోల్కతా శివారులో ఓ న్యాయ విద్యార్థినిపై సామూహిక అత్యాచార ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కస్బాలోని ఓ న్యాయ కళాశాలలో చదువుతున్న బాధితురాలిపై ముగ్గురు మానవ మృగాళ్లు దారుణానికి ఒడిగట్టారు. నిందితుల్లో ఇద్దరు బాధితురాలు చదువుతున్న కళాశాలలో ఆమెకు సీనియర్లని పోలీసులు తెలిపారు. మరొకరు కళాశాలకు చెందిన పూర్వ విద్యార్థి అని వెల్లడించారు. ఈ నెల ఇరవై ఐదున సాయంత్రం నిందితులు కళాశాల ప్రాంగణంలో బాధితురాలిపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారని పోలీసులు తెలిపారు. బాధితురాలి ఫిర్యాదు మేరకు ముగ్గురు నిందితులను నిన్న రాత్రి అరెస్టు చేశామని వెల్లడించిన పోలీసులు కేసు దర్యాప్తు ప్రస్తుతం ప్రాథమిక దశలో ఉందని చెప్పారు. అత్యాచార ఘటనపై బీజేపీ మమతా సర్కారుపై విమర్శలు గుప్పించింది. నిందితుల్లో ఒకరు తృణమూల్ కాంగ్రెస్ సభ్యుడు ఉన్నాడని బీజేపీ IT cell జాతీయ కన్వీనర్ అమిత్ మాలవీయ ఆరోపించారు. ఆర్జీకర్ ఘటన మరవకముందే మరో ఘటన చోటు చేసుకుందని ఎక్స్లో పోస్టు చేశారు. మమతా సర్కారు పాలనలో బెంగాల్ మహిళలకు భద్రత లేకుండా పోయిందని విమర్శించారు.